హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel E Tharam VARA. So ఈరోజు వీడియోలో నేను ఈ ఇయర్ వినాయక చవితి ఎలా చేసుకున్నాను అనేది మీకు ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నానండి. So because of no time నేను వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నాను, సారీ. సో వన్ బై వన్ అయితే ఇప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాను. చూసి లైక్ చేసి, ఫాలో చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేనైతే ముందు రోజే అన్నీ తెచ్చేసుకున్నాను. Because అపార్ట్మెంట్లో కూడా వినాయకుడిని పెట్టడం వల్ల అంత గ్రాండ్గా చేయలేకపోయినా నాకు టైం చూసుకుని అయితే నేను చేసేసుకున్నాను వినాయక చవితి. సో మిడ్ నైట్ అసలు పడుకోలేదండి ముందు రోజు అంతా కూడాను. ఎందుకంటే ఓ పక్కన school, dance class practice, because గజ్జల పూజ దగ్గరలో ఉండడం వల్ల. సో నెక్స్ట్ ఇంకా అపార్ట్మెంట్లో వినాయకుడికి డెకరేషన్ హెల్పింగ్ చేయడం వల్ల సో చాలా అసలు ఖాళీ లేకుండా అయిపోయిందనమాట. అసలు నిద్ర పోనే లేదు. ఎందుకంటే అక్కడ అపార్ట్మెంట్లో రెడీ చేసేటప్పటికి 3 అయింది ఎర్లీ మార్నింగ్. సో నెక్స్ట్ ఇంకా పూజ సామాన్లు అన్నీ ఇంట్లో పూజకు తెచ్చుకునేటప్పటికి 4:30 అయిందనమాట. ఇంకా నిద్రపోకుండానే మొత్తం పని అంతా చేశానండి. ప్రసాదాలు కూడా ఎవ్రీ ఇయర్ 11 చేస్తాను, కానీ ఈ ఇయర్ అన్ని చేయలేక శక్తి లేక 5 టైప్స్ చేశాను అనమాట. ఉండ్రాళ్ళు, కుడుములు, ఇంకా పాయసము, రవ్వ కేసరి, పులుసన్నం చేశాను అనమాట. సో ఇంకా పూజ గది అయితే నీట్గా ఇట్లా ఆసనం వేసుకుని, వెనకాల బ్యాక్గ్రౌండ్ క్లాత్ పెట్టుకుని, పాళీకి ఫ్రూట్స్ అన్నీ కట్టుకుని, దంతాలు గరికతో పుష్పాలతో కలసం పెట్టుకుని, వినాయకుని ప్రతిమ పెట్టుకుని, ఇంకా పార్క్లో ఇచ్చిన మట్టి వినాయకుని కూడా పెట్టుకున్నాను అనమాట. ఇంకా డైలీ చేసే పూజ కూడా చేసుకున్నానండి. సో మెయిన్ వినాయక చవితికి ఇంపార్టెంట్ ఏంటండి అంటే ఎలక్కాయ పెడతారు కదా, ఖచ్చితంగా ఎలక్కాయ పెడతారండి వినాయకునికి. సో నేను కూడా నివేదన చేసుకున్నాను అనమాట. నైవేద్యంగా పెట్టుకుని పత్రులు ఉంటాయి కదండి, ఆ పూజకి కావాల్సిన పత్రి కూడా వేసుకుంటూ మంత్రాలు జపించుకుంటూ అయితే పూజ చేసుకున్నాను. అన్ఫార్చునేట్లీ మా వారికి షిఫ్ట్ పడడం వల్ల డ్యూటీకి వెళ్ళిపోయారు. సో నేను ఇంకా మా పిల్లలిద్దరూ అయితే కూర్చొని పూజ అయితే చేస్తున్నాం. ఇట్లా చిలకలు ఉంటాయి కదా, తాటి ఆకులతో చేస్తారు ఇక్కడ చిలకల్లాగా, అవి కూడా పెట్టుకున్నాను అనమాట. సో దీపారాధన చేసుకున్నానండి. ఫస్ట్ దీపానికి నమస్కారం చేసుకుంటున్నాను. గంధము కుంకుమ బొట్టు పెట్టి అక్షతలు వేసుకుని పుష్పాలు పెట్టుకుని పూజ అయితే చేస్తున్నాను అనమాట. సో నేను పత్రి చెప్పాను కదా, ఆ పత్రి ఇట్లా అరిటాకులు అయితే కట్టి ఇచ్చారనమాట నాకు. సో ఫుల్ వర్షం అండి ముందు రోజు అయితే నెల్లూరు అంతా కూడాను. సో నేనైతే ఫైనల్గా ఇట్లా పూజ అయితే చేస్తున్నాను అనమాట. మా వాళ్ళు కూడా పూజ చేస్తున్నారు, ఎందుకంటే వినాయక చవితి అంటేనే పిల్లల్ది ఇంకా జెంట్స్ది కదా. సో మా వారు మిస్ అయ్యారు కాబట్టి మా పిల్లల చేత అయితే నేను మంత్రాలు చెప్తూ ఉంటే పిల్లలు అయితే పూజ చేశారనమాట. పత్రులతో ఇంకా పువ్వులతో ఇంకా అక్షతలతో కూడా చేశారు. వాళ్ళు అయిపోయిన తర్వాత నేను చేస్తున్నాను అనమాట. సో పూజ అంతా చేసేసాము. సో తులసి ఆకులు కూడా అమ్ముతుంటే తీసుకున్నాను. తులసి ఆకులతో పూజ చేయడం కూడా చాలా మంచిది కదా అని చెప్పేసి. ఇంక నేను ఈవినింగ్ కూడా మళ్ళీ పూజ చేయాలి కదండి, మళ్ళీ ఈవినింగ్ కూడా పూజ చేసుకుందామని చెప్పి అనుకున్నాను. ఇట్లా లైట్ సెట్స్ అయితే సెట్ చేశాను వినాయకుడికి. నెక్స్ట్ ఇంకా పూజ అంతా అయిపోయింది, హారతి అయితే ఇచ్చేస్తున్నాను అనమాట.
నేను హారతిస్తుంటే మా భార్గవ బాబు అయితే గంట కొడుతున్నాడండి. గంట కొట్టేశాక ఇద్దరు కూడా హారతి తీసుకోమని చెప్పాను. హారతి తీసుకుని వినాయకునికి, వినాయక చవితి రోజే కాదు ఎప్పుడైనా వినాయక టెంపుల్కి వెళ్ళినప్పుడు కూడా మనము ముట్టికాయలు వేసుకుని ఇట్లా గుంజీలు తీస్తాం కదా వినాయకుడికి. సో అది క్షమాపణ చెప్పినట్టు అంట. సో తీసుకున్న తర్వాత ఇద్దరు సాష్టాంగ నమస్కారం చేసుకున్నారు. సో నేను బుక్స్లో అయితే ఇట్లా ఇద్దరు బుక్స్ తీసుకుని, బుక్స్ అన్ని బుక్స్ కాదు కానీ చెరొక 5 5 బుక్స్ తీసుకుని బుక్స్కి అయితే ఇట్లా ఓం, ఓంకారం, స్వస్తిక్ ఇంకా ఓం అయితే పెట్టానన్నమాట. ఇంకా ఫైనల్గా నా పూజ అయితే ఇట్లా నేను చేసుకున్నాను. ఈ ఇయర్ వినాయక చవితి కూడా చాలా చాలా బాగా చేసుకున్నాను అనిపించింది. మనసు ప్రశాంతంగా అనిపించింది. వినాయకుని వ్రత కథ చదువుకున్నాను. చవితి రోజు ఎందుకు వినాయకుడిని చూడకూడదు అనేది కూడా మనకి వ్రత కథలో చెప్తారు కదండి. వ్రత కథ అంతా అయిన తర్వాత అక్షతలు వేసుకుని తలపైన, నా పిల్లల పైన కూడా వేసి, మా వారు వచ్చిన తర్వాత ఆయన పైన కూడా వేసాను అనమాట. సో ఇన్ కేస్ చంద్రుని చూసినా ఏం కాదనమాట. బట్ చంద్రుడిని అయితే చూడకూడదని చెప్తారు కదా, ఆ రోజు ఖచ్చితంగా చూడకూడదు. ఒకవేళ ఎవరైనా బయటికి వెళ్ళేటట్టయితే ఈ అక్షతలు వేసుకుని వెళ్ళి చూసినా ఏం కాదు అనమాట. సో మీరు వినాయక చవితి ఎలా చేసుకున్నారనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను వినాయక చవితి ఎలా చేశానో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఏ పూజ అయినా కూడా గడపకి పూజ చేసుకోవడం అనేది మన హిందూ కల్చర్లో ఉండేదే కదా. సో గడప కూడా ఫస్ట్ పూజ చేశాను అనమాట. ఇట్లా పసుపు కుంకుమ పిండితో ముగ్గు వేసుకున్నాను అనమాట. సో ఫైనల్గా పూజ అయితే అయిపోయిందనమాట. ఈవినింగ్ కూడా మళ్ళీ పూజలు దీపారాధన చేసి ప్రసాదం పెట్టానమాట. సో నేను ఇంకా మా వారు ఈవినింగ్ అయితే ఇట్లా చేసుకున్నాము. ఈవినింగ్ ఇలా ఫోటో అయితే తీసుకున్నాము. తీసింది కూడా మా శ్రీరామే అనుకుంటా. Thank you Sriram. So ఇంతే ఈ వీడియో. ఇంకా ఈవినింగ్ ఏంటంటే ఎవ్రీడే 5 డేస్ అపార్ట్మెంట్లో వినాయకుడిని పెట్టామండి. నేనైతే మా వినాయకుడిని ఒకరోజే ఉంచా. వినాయక చవితి రోజు I mean కదపలేదు, తర్వాత రోజు కదుపుదాము, ఒక రోజు నిద్ర చేస్తే బాగుంటుంది కదా వినాయకుడు మన ఇంట్లో అని చెప్పి ఆ రోజు అయితే కదపకుండా తర్వాత రోజు మార్నింగ్ అయితే కదిపి అపార్ట్మెంట్లో వినాయకుడి దగ్గర అయితే పెట్టేశాను. ఇంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. See you next video. Thanks for watching. Bye bye.